అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఊహించని ఎదురుదెబ్బ. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అనర్హుడిగా ప్రకటించాలని దాఖలైనటువంటి పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగినటువంటి నేపథ్యంలో కొనసాగించిన హైకోర్టు కౌంటరు దాఖలు చేయాలని పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరికీ ఆదేశాలు జారీ చేయటం జరిగింది. అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నెంబర్ టూ పొజిషన్లో ఉన్నటువంటి విషయము అందరికీ తెలిసినదే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న కాలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా మంత్రిగా కొనసాగారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన భార్యకు సంబంధించిన నూట నలభై ఐదు ఆస్తుల వివరాలను ఎన్నికల కమిషన్ అధికారులకు సమాచారం ఇవ్వలేదని ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇదే విషయమై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలయ్యింది. పిటిషన్పై విచారణ చేసినటువంటి హైకోర్టు పుంగనూరులో పోటీ చేసిన అభ్యర్థులందరికీ కౌంటర్లు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎందుకు అనర్హుడిగా ప్రకటించకూడదు అని చెప్పాలని పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసిన అభ్యర్థులందరికీ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనర్హుడిగా ప్రకటించాలని పుంగనూరుకి చెందినటువంటి పోటీ చేసిన బోడే రామచంద్ర యాదవ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కేవలము ఆరు వేల మెజారిటీతో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. పుంగనూరు ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి ఎన్నికల కమిషన్తో పాటు ప్రజలను, ప్రభుత్వాన్ని మోసం చేశారని ఆరోపిస్తూ హైకోర్టు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఆయన. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అనర్హుడిగా ప్రకటించాలని ఆ నియోజకవర్గంలో పోటీ చేసిన అభ్యర్థులందరూ కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు జారీ చేసిన హైకోర్టు ఈ కేసును మరలా తిరిగి సెప్టెంబర్ తొమ్మిదికి వాయిదా వేసినట్టు సమాచారం. నమస్తే.